కోర్టుల చుట్టూ తిరుగుతూ కక్షిదారుల సమయాన్ని వృధా చేసుకోవద్దని హుస్నాబాద్ కోర్టు జూనియర్ సివిల్ జడ్జి శివరంజని అన్నారు లోక్ అదాలత్ సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టులో కక్షిదారులతో జడ్జి శివరంజని మాట్లాడారు రాజమార్గమే రాజమార్గం అనే వివాదాలు పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు సివిల్ కేసులు మాత్రమే ఇందులో పరిష్కరించుకోవచ్చని పేర్కొన్నారు పట్టింపులకి పోయి కేసులంటూ కోర్టుల చుట్టూ తిరుగుతూ కాలం ధనం వృధా చేసుకోవద్దని సూచించారు కోర్ట్ల చుట్టూ తిరగడం వల్ల కక్షదారుడితో పాటు కక్షదారుడి కుటుంబం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటుందన్నారు లోక్ అదాలత్లను ఉపయోగించుకొని సివిల్ కేసుల్ని పరిష్కరించుకోదగ్గ కేసులని రాజ్యమార్గం ద్వారా పరిష్కరించుకోవాలని కోరారు రీసెంట్గా ఒక పూణె కేసు అనేది హ్యాక్సిడెంట్ చేసింది మైనర్ అనేవాడు వాడికి తల్లిదండ్రులు పండిస్తారు అది ఖాదిస్తారు ఎంత దూరం వెళ్ళిందంటే దాంట్లో ఆ కేసును తప్పుదారి పట్టించడానికి వాళ్ళ తాత

పరిపక్వత వచ్చింది ఇక అందరం కూడా మారాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అవకాశం ఇచ్చినప్పుడు ఇవాళ మనం అందరము ఒక్క ఆదేశాలు మేరకు ఈరోజు అంటే సంవత్సరంలో నాలుగుసార్లు చేస్తాము అది వచ్చేదల్లా కూడా ఎప్పుడైనా కానీ హాలిడే రోజే వస్తుంది శనివారం రోజు సెకండ్ సాటర్డే సో ఆ ఒక్క రోజు కోర్టు నడవకపోయినా కూడా కోర్టును ఓపెన్ చేసి మీరు ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళకి ఏవైనా కేసులు కాంప్రమైజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంది అని అనుకుంటే కనుక వెనుకంజు వేయకుండా ముందుకొచ్చి మీ అంతటా మీరు మీ యొక్క సొంత నిర్ణయం తోటి ముందుకొచ్చి ఏదైనా కేసులు చిన్న చిన్నవి మర్డర్ కేసులు అవ్వవండి మానవంగా కేసులు అవ్వవు ఎక్కువగా అయ్యేది ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే భార్యాభర్తల కేసులు కానీ ఎత్తు పంచాయతీలు కానీ దొంగతనం కేసులు అంటే చిన్న చిన్న దొంగతనాలు అయ్యి రేపు మీకు బంగారం దొరికిపోయింది వాళ్ళు ఏదో వాళ్ళ అవసరానికి అంటే చెప్పలేని అనివార్య పరిస్థితుల వల్ల వాళ్ళు దొంగతనాలు చేసి ఫస్ట్ టైం చేసిండ్రు మీరేదో మీ ఉదార భావంతో లేకపోతే పెద్ద మనసుతో మేము వదిలేస్తాం ఆ కేసు ఆయన చేసింది ఏదో చిన్న తప్పేలే మా బంగారం మాకు వచ్చిందిలే అనేసి వదిలేసుకుంటే కనుక అట్లాంటి దొంగతనాలు కేసులు లేకపోతే అత్తామామల కేసులు కోడలు అత్త మామ భర్త ఇట్లాంటి కేసులు ఏవైనా యాక్సిడెంట్ కేసుల్లో ఏదైనా చిన్న చిన్న గాయాలు అంటే మన చేతికో కాళ్ళకో చిన్న దెబ్బలు తగిలి వాళ్ళ మీద మనకి ఎటువంటి ఇది లేకపోయినా కూడా వదిలేద్దాం అనుకుంటే కనుక అట్లాంటి కేసులు ఇంకోటి ఎక్సెప్షనల్గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రై మన సొసైటీలో తాగుపోతే లెక్క అసలు లెక్క పెట్టాల్సిన అవసరమే లేదు పెరుగుతూనే ఉంటారు అది వాళ్ళకి తెలుసు అది హానికరం అని తెలిసినా కూడా దానికి మనం అలవాటు పడుతూ ఉంటాం తప్పు జరు చేస్తున్నామని తెలిసి కూడా కొన్ని కొన్నిసార్లు ఇంకా అదే తప్పు రిపీట్ చేస్తూ ఉంటాం అట్లా రిపీట్ చేసినప్పుడు మాత్రం ఇట్లాంటి లోకదాల క్లోజ్ కావాలి మొదటిసారి తెలియక అనుకోకుండా అయిన సందర్భాలు ఏమైనా ఉంటే గనక మీరు వచ్చి మీ అంతటా మీరు ఒప్పుకుంటే కనుక మాలాంటి వాళ్ళు అంటే ఇక్కడ మేము పనిచేసేది మీ గురించే కాబట్టి మీకు న్యాయం ఇప్పించాలనే కాబట్టి మేము మీరంతటి మీరు వస్తున్నారు కాబట్టి దానికి మేము అది అవార్డు ప్రాస్ చేసి దాన్ని క్లోజ్ చేస్తాం మా కేసుని అంతేగాని ఏది పడితే ఏది ప్రతిసారి చేసి ఫైన్ గట్టే వెళ్ళిపోతున్నాం కదా అని అది అలవాటు అయిపోతే దాన్ని మాత్రం క్షమించడం ఉండదు ఒక్కసారి ఏదైనా చేయొచ్చు అది ప్రతిసారి చేస్తుంటే నీకు అలవాటు అయిపోయింది నువ్వు ఒక నేరస్తుంది అట్లాంటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తే ఈ సిస్టమ్ అనేది ఉండదు వేస్ట్ ఉండి కూడా సో ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా తప్పు చేసిందని మీరు అనుకున్నప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకోవాలనేదే చూడాలి కానీ ఒకరికి నష్టం చేయాలనేది అట్లాంటి భావన మనకు ఉండకూడదు ఆ భావన లేకపోతేనే మనలో క్రైమ్ చేయాలనే ఉద్దేశం రాదు ఇన్ని నేరాలు కూడా ఉన్నాయి ఒక్క నేరం చేస్తే లైఫ్ అంతా స్పాయిల్ టైం అంతా వేస్ట్